jet news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. హైదరాబాద్లో మళ్లీ IT సోదాలు. ప్రముఖ హోటళ్లు, చైర్మన్లు, డైరెక్టర్ల ఇళ్లలో IT raids. ఏపీలో భారీ ఎన్కౌంటర్. ఏకంగా ఆరుగురు మావోయిస్టులు కోల్పోయిన ప్రాణాలు. హైవేపై మరో ప్రైవేట్ బస్సు బీభత్సం. లారీని ఢీకొన్న ప్రైవేట్ బస్సు. సినీ దర్శకుడు రాజమౌళిపై కేసు నమోదు. సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. రైట్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. హైదరాబాద్లో మరోసారి IT సోదాలు నిర్వహిస్తున్నారు అధికారులు. ప్రముఖ హోటళ్లు, చైర్మన్లు, డైరెక్టర్ల ఇళ్లలో సోదాలు నిర్వహిస్తున్నారు. నగరంలో ఏకకాలంలో పదిహేను చోట్ల IT సోదాలు జరుపుతున్నారు IT అధికారులు. అయితే హైదరాబాద్ కేంద్రంగా నడుస్తున్నటువంటి హోటల్స్ బిజినెస్ పై IT సోదాలు జరుపుతున్నారు. పాత బస్తీ కేంద్రంగా నడుస్తున్న పిస్తా హౌస్, షాగౌస్ హోటల్స్ పై IT సోదాలు నిర్వహిస్తున్నారు. రెండు హోటల్స్ ప్రతి ఏడాది వందల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నాయి. ఇక పిస్తా హౌస్, షాగౌస్ హోటల్ ఓనర్ల ఇళ్లు, కార్యాలయాల్లో సోదాలు నిర్వహిస్తున్నారు IT అధికారులు. హోటల్స్ ప్రధాన కార్యాలయాల్లోనూ సోదాలు కొనసాగుతున్నాయి. రాజేంద్రనగర్లోని పిస్తా హౌస్ ఓనర్ మహమ్మద్ మజీద్, మహమ్మద్ మస్తాన్ ఇళ్లలో సోదాలు నిర్వహిస్తున్నారు. ఈ సోదాల్లో రికార్డుల్లో చూపిన ఆదాయం, నిజమైన ఆదాయం మధ్య వ్యత్యాసం ఉన్నట్లు IT అధికారులు గుర్తించారు. హవాలా, నకిలీ లావాదేవీలు, అనుమానాస్పద ట్రాన్సాక్షన్లు ఉన్నట్లు ఆరోపణలు వెలుగు చూశాయి.
ట్యాక్స్ చెల్లింపుల్లో వ్యత్యాసాలు ఉన్నట్లు గుర్తించారు. మొత్తం నాలుగు టీమ్స్తో మస్తాన్ ఇంట్లో సోదాలు జరుపుతున్నారు IT అధికారులు. మేఫీల్డ్ రెస్టారెంట్ ఓనర్ ఇంట్లోనూ సోదాలు నిర్వహిస్తున్నారు. నగరంలోని ప్రముఖ బిర్యానీ రెస్టారెంట్ చైన్లపై IT సోదాలు జరుపుతున్నారు. భారీ స్థాయిలో పన్ను ఎగవేత ఆరోపణలతో సోదాలు చేస్తున్న IT కోట్ల రూపాయల విలువైన అమ్మకాల వివరాలు గోప్యంగా ఉంచినట్లు అనుమానిస్తున్నారు IT అధికారులు. పిస్తా హౌస్, షాగౌస్, మేఫీల్డ్ గ్రూప్కు చెందినటువంటి కార్యాలయాలు, వారికి సంబంధించిన నివాసాలు, ఇతర సంబంధిత ప్రదేశాల్లో ఏకకాలంలో దాడులు జరుపుతున్నారు. ఈ మూడు బ్రాండ్లకు చెందినటువంటి పలు యూనిట్లు, శాఖలు, అకౌంటింగ్ సెక్షన్లు, గిడ్డంగులు, నిర్వాహకులకు చెందిన ఇళ్లు వంటి చోట్ల ఒకేసారి సోదాలు జరుపుతున్నారు. మేఫీల్డ్ రెస్టారెంట్కి నగరంలోని పదిహేను బ్రాంచీలు, అదనంగా యూఏఈలో కూడా బ్రాంచులు ఉన్నట్లు గుర్తించారు. పిస్తా హౌస్కి విదేశాల్లో కలిపి మొత్తం నలభై నాలుగు స్టోర్లు ఉన్నట్లు గుర్తించారు. గచ్చిబౌలి, ఓల్డ్ సిటీ తదితర ప్రాంతాల్లో షాగౌస్ హోటళ్లు ఉన్నట్లు గుర్తించారు IT అధికారులు. బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఏకంగా ఆరుగురు మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. వీరిలో మావోయిస్టు అగ్రనేత హిడ్మా కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అడవుల్లో ఈ యొక్క ఈ రోజు ఉదయం జరిగిన ఎదురు కాల్పులతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పోలీసులు మావోయిస్టుల మధ్య జరిగిన ఈ ఘటనలో మావోయిస్టు ఉద్యమంలో కీలకంగా ఉన్న హిడ్మా సహా ఆరుగురు మావోయిస్టులు మృతి చెందినట్లు ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అధికారికంగా వెల్లడించారు.
ఇక ఈరోజు తెల్లవారుజామున ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరిగినట్లు సమాచారం. మృతులలో ఒకరు మావోయిస్టుల అగ్రనేతగా గుర్తించినట్లు పోలీసులు చెప్తున్నారు. దీంతో ఆంధ్రప్రదేశ్ సరిహద్దు అడవుల్లో మావోయిస్టుల కదలికలు పెరిగినట్లుగా సమాచారం. ఇటీవల రోజులుగా ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దు ప్రాంతాల్లో మావోయిస్టుల కదలికలు పెరుగుతున్నాయి. దీనిపై ఇంటెలిజెన్స్కు కీలక సమాచారం అందటంతో పోలీసులు పెద్ద ఎత్తున కూంబింగ్ ఆపరేషన్ చేపట్టినట్లు వర్గాలు వెల్లడించాయి. ఇక ఎదురు కాల్పుల తర్వాత ప్రాంతాన్ని పూర్తిగా ముట్టడించిన సెక్యూరిటీ ఫోర్సులు ఇంకా అడవుల్లో తీవ్ర కూంబింగ్ కొనసాగిస్తున్నాయి. మావోయిస్టుల వద్ద ఆయుధాలు, పేలుడు పదార్థాలు, స్టాకింగ్ మెటీరియల్ ఉన్న అవకాశాలు ఉన్నట్లుగా అధికారులు అనుమానిస్తున్నారు. ఇక ఈ ఘటనపై స్పందిస్తూ క్లారిటీ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. పోలీసులు ధైర్యంగా ఆపరేషన్ నిర్వహించారు. ఆ ప్రాంతంలో భద్రతా చర్యలు మరింత బలపరిచాం. మిగిలిన మావోయిస్టుల కోసం ఆపరేషన్ కొనసాగుతుందని ప్రకటించారు. ఆ ప్రాంతంలో శాంతి భద్రతల దృష్ట్యా ప్రజలు అడవుల్లోకి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, అనుమానాస్పద కదలికలు కనిపించిన వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. విజయవాడ హైదరాబాద్ హైవే మరో ప్రైవేట్ బస్సు బీభత్సం సృష్టించింది. లారీని ఓవర్టేక్ చేసే క్రమంలో మరో లారీని ఢీకొనడంతో పెను ప్రమాదం చోటు చేసుకుంది. జిల్లాలోని నందిగామ శివారు అనాసాగరం బైపాస్ వద్ద హైదరాబాద్ నుండి విజయవాడ వస్తున్న కావేరీ ట్రావెల్స్ కి చెందిన ప్రైవేట్ బస్సు లారీని అతి వేగంగా ఓవర్టేక్ చేస్తూ ఢీకొట్టడంతో ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ముగ్గురికి తీవ్ర గాయాలు కాగా మరో పదకొండు మందికి స్వల్ప గాయాలతో బయటపడ్డారు. బస్సులో మొత్తం ముప్పై ఐదు మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉండగా సోమవారం అర్ధరాత్రి చోటు చేసుకున్న ఈ ప్రమాదంతో ప్రయాణికులందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారు. గాఢ నిద్రలో ఉన్న సమయంలో చోటు చేసుకున్న ఈ ప్రమాదంతో ప్రయాణికులందరూ షాక్కు గురయ్యారు.
ఇక ఈ ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి ప్రాణహాని లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే స్పందించిన హైవే మొబైల్ టీం సంఘటన స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ముమ్మరం చేశారు. క్షతగాత్రులను దగ్గరలో ఉన్న నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ప్రథమ చికిత్స అందించారు. ప్రథమ చికిత్స అనంతరం కొంతమందికి మెరుగైన వైద్య చికిత్సల కోసం విజయవాడ తరలించారు. కేసు నమోదు చేసిన నందిగామ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మరో BreakingNews చూస్తున్నాం. ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి వివాదంలో చిక్కుకున్నారు. హనుమంతుణ్ణి అవమానించేలా వ్యాఖ్యలు చేశారంటూ రాష్ట్రీయ వానరసేన అనే సంస్థ ఆయనపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. హైదరాబాద్లోని సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఈ ఫిర్యాదును అందజేసింది. వారణాసి సినిమా టైటిల్ లాంచింగ్ కార్యక్రమంలో రాజమౌళి చేసిన వ్యాఖ్యలు హిందువుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీశాయని ఆ సంస్థ ఆరోపించింది. ఇక ఫిర్యాదులో వానరసేన సభ్యులు పలు అంశాలను ప్రస్తావించారు. ఇటీవల సినిమాల్లో హిందూ దేవతలను కించపరిచే ధోరణి పెరిగింది. మత విశ్వాసాలను దెబ్బతీయటం చట్టవిరుద్ధం. రాజమౌళిపై కేసు నమోదు చేసి సమగ్ర విచారణ జరపాలి అని వారు డిమాండ్ చేశారు. భవిష్యత్తులో సినీ పరిశ్రమలో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. వానరసేన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ విషయం బయటకు రావడంతో సోషల్ మీడియాలో విస్తృతమైన చర్చ జరుగుతోంది. కొందరు రాజమౌళి వ్యాఖ్యలను తప్పుబడుతుంటే మరికొందరు ఆయన మాటలను అపార్థం చేసుకున్నారని సమర్థిస్తున్నారు. ఇక వారణాసి చిత్రం రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతూ ఉండగా మహేష్ బాబు, ప్రియాంక చోప్రా ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో కనిపించనున్నారు. ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఏడులో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు.
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్కు మరోసారి వాన ముప్పు తప్పేలా లేదు. ఓవైపు చలి చంపేస్తుంటే మరోవైపు వర్షాలు కురుస్తాయంటూ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిక జారీ చేశారు. రాష్ట్రంలో రాబోయే రెండు రోజుల్లో ఏపీలో పలు చోట్ల వర్షాలు దంచికొట్టనున్నట్లు వెల్లడించారు. వాతావరణ శాఖ అధికారుల ప్రకారం నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక తీర ప్రాంతంలో శనివారం అల్పపీడనం ఏర్పడింది. దీనికి అనుబంధంగా ఏర్పడిన ఉపరితల ఆవర్తనం నెమ్మదిగా కదులుతోందని ఐఎండీ తెలిపింది. ఇక వీటి ప్రభావంతో ఏపీలోని దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. బుధవారం వరకు తమిళనాడు, కేరళ రాష్ట్రాలతో పాటు ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. అల్పపీడన ప్రభావంతో ప్రధానంగా దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు.
ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హెచ్చరించారు. ప్రకాశం, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లోనూ భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు ఉన్నాయని పేర్కొన్నారు. బలమైన ఈదురుగాలుల నేపథ్యంలో మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లవద్దని అధికారులు సూచించారు. ప్రస్తుతం రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో చలి తీవ్రత అధికంగా ఉంది. కొన్ని చోట్ల ఉష్ణోగ్రతలు ఆరు డిగ్రీల కనిష్ట స్థాయికి పడిపోతుండగా మరికొన్ని చోట్ల ముప్పై ఐదు డిగ్రీలకు పైగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ విభిన్న వాతావరణ పరిస్థితుల మధ్య ఇప్పుడు వర్ష సూచన రావడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ విషయంపై మా ప్రతినిధి మధు మరింత సమాచారాన్ని అందిస్తారు తిరుపతి నుంచి. మధు, చెప్పండి, అక్కడ వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది?
అమూల్య, నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో నెల్లూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. అల్పపీడన ప్రభావంతో ప్రకాశం, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ తేలిక తేలికపాటి వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని కూడా ఈ నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని ఏపీ ప్రజలకు కూడా విపత్తు నిర్వహణ సంస్థ కూడా సూచించింది. అయితే శ్రీలంక సమీప నైరుతి బంగాళాఖాతంలో శనివారం అల్పపీడనం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయువుగా పయనించి తమిళనాడు వైపుగా కదలనుంది. దీని ప్రభావం ప్రభావంతో బంగాళాఖాతం నుంచి తూర్పు గాలులు తమిళనాడు పాటు దానికి ఆనుకునే ధర కోస్తా రాయలసీమ వైపు కూడా రాయలసీమలో పలు చోట్ల తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కూడా కురుస్తున్నాయి. అయితే నెల్లూరు, తిరుపతి జిల్లాలో అతి భారీ వర్షాలు కూడా కురుస్తాయి. అయితే ప్రకాశం, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ వెల్లడించింది. మరోవైపు మరోవైపు కూడా భారత్ నుంచి కూడా గాలులు కురుస్తున్నాయి. రాయలసీమలో వీస్తుండగా చలి పెరిగింది. రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణ కంటే మూడు నుంచి ఆరు డిగ్రీలు తక్కువగా కూడా నమోదయ్యాయి. అయితే ఈ నెల ఇరవై రెండున ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఈ ప్రభావంతో కోస్తా ప్రభావంతో విస్తారంగా వర్షాలు కూడా కురుస్తున్నాయి. అయితే శ్రీలంక తీర ప్రాంతాల్లో అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్ లో భారీ వర్షాలు పడుతున్నాయి. పీడనం కారణంగా సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల వరకు ఎంతవరకు ఉపరితల ఆవర్తనం విస్తరించి ఇదిలా ఉండగా ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయు దిశగా నెమ్మదిగా కదులుతుంది. వాతావరణ శాఖ కూడా పెరుగుతున్న ప్రభావంతో తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు కూడా పడుతున్నాయి. పిడుగులతో కూడిన మోస్తరు నుంచి కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా ఉంది. అయితే ప్రకాశం, సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలు అక్కడక్కడ తేలికపాటి నుంచి కూడా మోసాలు మోస్తరు వర్షాలు కూడా కురుస్తాయని వెల్లడించింది. అయితే దీని ప్రభావంతో దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు లభిస్తాయని మత్స్యకారులు ఎవరు సముద్రంలో కూడా వేటకు వెళ్లరాదని వాతావరణ శాఖ హెచ్చరించింది. అయితే ఇరవై ఏడు నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీని ప్రభావంతో ఇరవై నాలుగు నుంచి ఈ నెల ఇరవై ఏడు వరకు కూడా కోస్తా రాయలసీమ జిల్లాలో కూడా భారీ వర్షాలు కూడా పడతాయని కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. మొత్తం మీద ఆవర్తన ప్రభావంతో ఈ రోజు రేపు కోనసీమ, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, కడప, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కూడా పడతాయని కూడా వాతావరణ శాఖ కూడా వెల్లడించింది. ఈ నెల ఇరవై నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం నవంబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు కూడా కోస్తా రాయలసీమలో కూడా అక్కడక్కడ మోస్తరు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ పేర్కొన్నది. అమూల్య.
Correct, thank you Madhu. ఐదేళ్లకు పైబడిన చిన్నారులకు ఆరోగ్యశ్రీ వర్తింపచేయాలని వైసీపీ ఎస్సీసీఎల్ ఆత్మకూరు రూరల్ మండలం అధ్యక్షులు తోడేటి అశోక్ పేర్కొన్నారు. ఈ మేరకు ఆత్మకూరు రూరల్ మండలం పరిధిలోని గ్రామాల్లో ఉండే అన్ని సచివాలయాలకు తిరిగి వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐదేళ్లలోపు చిన్నారులకు తల్లి కార్డుపై ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని తెలిపారు. ఐదేళ్లు పైబడిన చిన్నారులను ఆరోగ్యశ్రీలో నమోదు ప్రక్రియ ప్రభుత్వం ప్రవేశపెట్టకపోవడంతో ఆసుపత్రుల్లో వైద్యం అందించడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. పేద ప్రజలు అవకాశం ఉండి కూడా ఆరోగ్యశ్రీ వర్తించక ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పుడు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఈ సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లినా ఇంతవరకు పరిష్కరించలేదని వాపోయారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆరోగ్యశ్రీలో ఐదు సంవత్సరములు పైబడిన వారిని నమోదు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు హరిబాబు, మాల్యాద్రి, శ్రీధర్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఎస్సీ నాయకులు అందరూ కలిసి ఈరోజు మన ఆత్మకూరు రూరల్ పరిధిలోని మొత్తం పదకొండు సచివాలయాలు ఉన్నాయి. పదకొండు సచివాలయాల్లో ఫైవ్ ఇయర్స్ దాటిన పిల్లలందరినీ ఆరోగ్యశ్రీలో చేర్చమని పదకొండు సచివాలయాలకు ఆ గ్రామ నాయకుల ద్వారా ప్రతి గ్రామ సచివాలయంలో పదకొండు సచివాలయాలకి ఇవ్వడం జరిగింది. ఈ ఆరోగ్యశ్రీలో పిల్లల పేర్లు లేకపోవడం వల్ల చాలా మంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఫైవ్ ఇయర్స్ లోపల అయితే ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది, వాళ్ళ తల్లిదండ్రులు ఆధార్ పెట్టి నామినీ కింద చేయొచ్చు. ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఇంతవరకు యాడింగ్ ఆప్షన్ లేదు. మేము ఇదివరకే ఎంపీడీఓ గారికి ఇచ్చాము, జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చాము, అయినా కూడా ఎటువంటి స్పందన లేదు. ఇప్పుడు సచివాలయాల ద్వారా పదకొండు సచివాలయాల్లో ప్రజల ద్వారా ప్రభుత్వానికి తెలియపరుస్తామని పదకొండు సచివాలయాలు ఈరోజు ఉదయం స్టార్ట్ చేసి ఇప్పుడు కంప్లీట్ చేయడం జరిగింది. దీని మీద పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి దీని మీద న్యాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఆధ్వర్యంలో ఎస్సీ నాయకులు అందరూ కలిసి ఈరోజు మన ఆత్మకూరు రూరల్ పరిధిలోని మొత్తం పదకొండు సచివాలయాలు ఉన్నాయి. పదకొండు సచివాలయాల్లో ఫైవ్ ఇయర్స్ దాటిన పిల్లలందరినీ ఆరోగ్యశ్రీలో చేర్చమని పదకొండు సచివాలయాలు.
నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రానికి చెందిన పదిహేను మంది దివ్యాంగులకు రెండు వేల రెండవ సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం ఇంటి స్థలాలు మంజూరు చేశారని, ఇప్పటి వరకు ఆ స్థలాలను సర్వే చేసి ప్లాట్లు పెట్టి హద్దులు ఏర్పరిచి తమకు అప్పగించలేదని, ఇన్నేళ్లుగా తమను ఇబ్బందికి గురి చేస్తున్నారంటూ కలువాయి గ్రామానికి చెందిన పదిహేను మంది దివ్యాంగులు ఆత్మకూరు ఆర్డీఓ పావనిను కలిసి వినతి పత్రాన్ని అందించారు. రెండు వేల రెండవ సంవత్సరంలో జిల్లా వ్యాప్తంగా ఇంటి స్థలాలు మంజూరు చేయగా కలువాయి ప్రాంతంలో పదిహేను మంది వికలాంగులకు విడిగా కొంత ఇంటి స్థలాలను కేటాయించి పట్టాలు మంజూరు చేశారని, కానీ ఇన్నేళ్లుగా ఆ స్థలాలు తమకు చూపించకుండా హద్దులు వేయకుండా తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ ఆర్డీఓకు వారు వివరించారు. అప్పటి నుండి స్థానిక తహసీల్దార్ను, జిల్లా కలెక్టర్ను, గతంలో ఉన్న ఆర్డీఓను పలుమార్లు కలిశామని, తమకు న్యాయం చేయాలంటూ ఆర్డీఓకు తెలుపుకున్నారు. తన దృష్టికి వచ్చినటువంటి ఈ సమస్యను కలువాయి గ్రామానికి వచ్చి పరిశీలించి వెంటనే పరిష్కరిస్తానని ఆర్డీఓ దివ్యాంగులకు హామీ ఇవ్వడంతో వారు సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా దివ్యాంగుల సంఘం నేతలు మరియు ఇళ్ల పట్టాలు పొందిన లబ్ధిదారులు హాజరయ్యారు.
వచ్చి ఎంక్వైరీ చేసి మీకు న్యాయం చేస్తారు. ఓకే వీళ్ళు గట్టిగా అడిగితే మేడం.
ఐక్యత ఇవ్వాలి ఇవ్వాలి కలువాయి మండలంలో వికలాంగులకు వెంటనే.
నా పేరు సనావుల్లా, వికలాంగుల ఐక్య సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు గతంలో రెండు వేల రెండులో కొంతమంది వికలాంగులకు నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో ఒక పదిహేను మందికి జన్మభూమి సమావేశంలో ఇంటి పట్టాలను మంజూరు చేయడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇంతవరకు కూడా అధికారులు పట్టాలు ఇచ్చినారే కానీ ఎలాంటి హద్దులు కానీ స్థలాలు కానీ వికలాంగులకు చూపించలేదు. అప్పటి నుంచి కూడా అధికారుల చుట్టూరు తిరిగినా ఇంతవరకు చూపించలేదు. ఇప్పుడు ఆత్మకూరు ఆర్డీఓ దగ్గరికి వచ్చి ఆ స్థలాల గురించి వివరించినాము. మేడం గారు స్పందించి తొందరలోనే అక్కడికి వచ్చి సమస్యను వెంటనే పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది.
సార్, నా పేరు సబీరుకులమ్మ సార్. కలువాయి మండలం కలువాయి గ్రామంలోనే ఉంటున్నాము. వికలాంగ సంక్షేమ పథకంలో మాకు వికలాంగులకి పదిహేను మంది ఇల్లు ఇల్లు స్థలాలు మంజూరైనవి. కానీ మాకైతే పట్టాలు అయితే ఇచ్చారు. సర్వే చేసి ఇంతమంది కానీ అద్దెలు అనేది ఏర్పాటు చేయలేదు. మేము రెండు వేల రెండు నుంచి గతంలో ఎదురు చూసి ఎదురు చూసి అనేక మంది సిబ్బంది దగ్గరికి తిరిగినాము. కానీ ఇంతవరకు సమాధానం.
పశ్చిమ గోదావరి జిల్లా అచంట నియోజకవర్గం అచంట వేమవరంలో శెట్టిబలజ వన సమారాధనకు ముఖ్య అతిథిగా మంత్రి వాసంశెట్టి సుభాష్ హాజరయ్యారు. ముందుగా దోమెట్టి వెంకటరెడ్డి విగ్రహానికి పూలమాలలు అలంకరణ చేసి నివాళులర్పించారు. అనంతరం మంత్రికి శెట్టిబలజ యూత్ వారు నాయకులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటువంటి వన సమారాధన కార్యక్రమంలో ముందుగా స్మరించుకోవాల్సిన పేరు దొమ్మేటి వెంకటరెడ్డి అని, ఈ దొమ్మేటి వెంకటరెడ్డి ముళ్ల పొదల్లాగా ఉండే దారిని రహదారిగా మార్చారని, మనకు ఒక దారి చూపించారని తెలిపారు. రాజకీయాలకు అతీతంగా ఈ శెట్టి బలిజలకు ఏదో ఒకటి చేయాలనే ఆలోచనలో పుట్టిందని ఎస్ఏఎఫ్ నిర్మించడం జరిగిందన్నారు. ఇక ఇంకో రెండు మూడు రోజుల్లో ఎస్ఏఎఫ్ నేను ఇస్తానన్న విరాళం కోటి రూపాయలు ఇవ్వటం జరుగుతుందన్నారు. ఇది ఇంతటితో ఆగదు, మళ్లీ సంవత్సరం మళ్లీ ఇవ్వటం జరుగుతుంది. ఎవరైతే శెట్టి బలిజ యువ చదువుకోవాలని, యువత చదువు కోసం ఉద్దేశం ఉండే డబ్బు లేక ఉంటారో వారికి ఎస్ఎఫ్ ఏఎస్ఎఫ్ ఒక భరోసా. శెట్టి బలిజలో ఆరోగ్యం బాగోలేక బాగలేక పడిపోయి ఆర్థిక స్తోమత లేకపోతే వారికి ఎస్ఎఫ్ ఎస్ఏఎఫ్ ఒక భరోసానిస్తుందన్నారు.
ముందుగా ఇలాంటి వనభోజనాలకి మనం స్మరించుకోవాల్సిన పేరు వన్ అండ్ ఓన్లీ దొమ్మేటి వెంకటరెడ్డి గారు. మరి దొమ్మేటి వెంకటరెడ్డి గారు దొమ్మేటి వెంకటరెడ్డి గారు ముళ్ళ కంచిలా ఉండే దారిని, అదే డొంకల్ని ఒక రకంగా మనకు రహదారులుగా మార్చి మనకు ఒక దారి చూపించాడు ఆయన. ఎన్నో ఎకరాల దానం చేశారు. అలాగే ఆ రోజున వంద సంవత్సరాల క్రితమే కుల సంఘాలని మొట్టమొదటగా నిర్మించింది శ్రీ దొమ్మేటి వెంకటరెడ్డి గారు. ఈ రోజు కూడా మన కుల సంఘాలు పటిష్టంగా ఉన్నాయి, అందులో ఏ విధమైన సందేహం లేదు. మరి ఆయన చూపించిన మార్గం, ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం ముందుకు ముందుకెళ్లాల్సి ఉంది. ఒక యుగానికి ఒకరు వచ్చినట్టు ఒక్కో యుగానికి ఒక్కో యుగానికి ఒక్కొక్కరు వస్తా వచ్చారు. మరి కుడుపూడి సూర్యనారాయణరావు గారు వచ్చారు. మరి అలాగే ప్రాంతాల వారీగా కూడా అనేక మంది నాయకులు వచ్చారు. ముఖ్యంగా ఈ వెస్ట్ గోదావరిలో పితాని సత్యనారాయణ గారు, మరి ఆయన ఒక లెజెండ్లా మనందరికీ ఉన్నారు. మనం
ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం కంచికచెర్ల మండలంలో commissioner Pratap Reddy social welfare హాస్టల్స్తో పాటు కొన్ని అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేశారు. హాస్టల్స్లో ఆయన విద్యార్థులతో మాట్లాడి వారి ఇబ్బందులను తెలుసుకున్నారు. అనంతరం ఆయా హాస్టల్స్ వార్డెన్లకు సమస్యలేమైనా ఉంటే వెంటనే పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు.
పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్, తల్లికి వందనం, ఆ ప్రోగ్రామ్స్ కూడా మేము, తల్లికి వందనం, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్ కూడా మేము.
మంచి చదువుకోవాలా, చదువుకుంటేనే భవిష్యత్తు. అర్థమైందా? Okay, all the best. ఈ వెజిటబుల్స్ ఇవన్నీ ఏ రోజు ఆ రోజు పర్చేజ్ చేస్తారా?
ఆ రోజు ఐదు రూపాయలు ఇంకా లేదు సార్.
మీకు ఇన్ఛార్జ్ ఏమన్నా ఉంది ఇంకొకటి?
ఇంకా
ఒకటేనా? రూపాయలు అట్లా తప్పదన్నమాట. ఇక్కడ ఎగ్స్ ఇక్కడ చూడండి, కొంచెం మోటివేట్ చేయండి. స్కూల్స్కి పోయి హెడ్ మాస్టర్స్తో మాట్లాడి కొంచెం పిల్లలకు మోటివేషన్ ఇచ్చి మంచి హాస్టల్ బాగా రన్ చేస్తూ ఉన్నాం, ట్యూటర్స్ కూడా పిలిపిస్తూ ఉన్నాం సాయంత్రం పూట అని చెప్పి కొంచెం డెబ్బై ఎనభై వరకు వస్తే బాగుంటుంది.
అలాగే సార్, అలాగే సార్.
మీరు నడిపేదానికి బాగుంటుంది, వంట చేసేదానికి బాగుంటుంది. మీకు ఇప్పుడు పది మందికి వండేదానికి యాభై మందికి వండేదానికి తేడా వచ్చింది.
సార్ అప్పటి నుంచి మనం తీసుకోవట్లేదు సార్.
ఇప్పుడు మీకు హమాలీస్ దించిపోతారు కదా, మరి ఈ నెల దించారా?
అమలు తీసుకున్నారు సార్. ఈ నెల అవతల వద్దని చెప్పాను సార్. అంటే ఇవి ఉన్నాయి కాబట్టి వద్దని చెప్పాను సార్.
ఇండెంట్ ఇస్తారా మీరు?
ఆ మెయింటెనెన్స్ ఇస్తున్నాం సార్.
మరి ఇండెంట్ ఇస్తే ఇన్ని బ్యాగులు ఎందుకు నిలబడ్డాయి అంటున్నా.
అంటే అంతకుముందు ఆగస్టులో వేశారు సార్. అది రేపు చెప్తాను, సెప్టెంబర్లో వేశారు,
రోజుకు మనకు.
ఇండెంట్ తీసుకోకుండా హండ్రెడ్ శాంక్షన్.
వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్స్ కూడా మా దగ్గరే ఉన్నారు సార్. పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్, తల్లికి వందనం, ఆ ప్రోగ్రామ్స్ కూడా మేము, తల్లికి వందనం, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్ కూడా మేము.
ఆ. ఆ? ఆ? మంచి చదువుకోవాలా, చదువుకుంటేనే భవిష్యత్తు. అర్థమైందా? Okay, all the best.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి jet news.